నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వ పెన్షనర్ల సంఘం నిడదవోలు ఆధ్వర్యంలో సబ్ ట్రెజరీ ఆఫీసర్కు ఘన సన్మానం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ప్రభుత్వ పెన్షనర్ల సంఘం భవనం నందు ప్రభుత్వ పెన్షనర్ల సంఘం నిడదవోలు మండల శాఖ సర్వసభ్య సమావేశం ఆ శాఖ అధ్యక్షులు బలగం అప్పారావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో గత సమావేశం నుండి నేటి వరకు విడుదలైన ప్రభుత్వ ఉత్తర్వుల గురించి, వాటి వలన కలిగే ప్రయోజనాలను ప్రధాన కార్యదర్శి కీర్తి ఆంజనేయులు వివరించారు. అనంతరం నిడదవోలు సబ్ ట్రెజరీ ఆఫీసర్గా నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఫణేంద్రను పెన్షనర్స్ సంఘం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్స్ సంఘ అధ్యక్షులు బలగం అప్పారావు, ప్రధాన కార్యదర్శి కీర్తి ఆంజనేయులు, కె రంగాచార్యులు, జేకే సామ్రాజ్యం, కొప్పుల వెంకటేశ్వరరావు, నరసింహమూర్తి, మురళి, గణేష్, ఎండి షరీఫ్, శమంతకమణి, G Hanumantharao, Ponna Subrahmanyam, N Kanakadurgarao, Pandurangarao, ఉప ఖజానా కార్యాలయం సిబ్బంది G Rambabu, N Rajesh, K Bhavani, A Soundarya మరియు ప్రభుత్వ పెన్షనర్ల సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సిద్ధిరస్తు. అఖండ దేవతా అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. అఖండ ఆయుష్మస్తు. శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. తదాస్తు.
మహిళా సభ్యులందరూ ఓకే సార్, అవి వెనుకున్న రెండు బెంచీలు రండి సార్.
నిడదవోలు మండల పెన్షన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి ప్రత్యేకంగా మా ఆఫీస్ తరఫున ధన్యవాదాలండి. అంతేకాకుండా పేరు పేరున మా సిబ్బంది రాంబాబు గారు, రాజేష్ గారు, సౌందర్య, భవానీ గారు, ఉదయ్ గారు అందరికీ కూడా ఈ మండలంలో పనిచేయడానికి వచ్చినందుకు చాలా సంతోషంగా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నానండి. అంతేకాకుండా పెన్షనర్స్కి సంబంధించి రాంబాబు గారు మంచి సర్వీస్ చేస్తున్నారు. అట్లాగే రాజేష్ గారు కూడా డిపార్ట్మెంట్ పీపుల్కి చాలా సహకారం చేస్తున్నారు. భవానీ గారు, సౌందర్య గారు కూడా చేస్తున్నారు. పెన్షన్ పరంగా ఏ విధమైన ఇబ్బంది ఉన్నా సరే, మీరు నడవలేకపోయినా సరే మాకు ఫోన్ చేసి తెలియపరిచిన మేము మీ ఇళ్ళకి కూడా వచ్చి మీకు సర్వీస్ చేసి అయితే చేయగలుగుతామని మాటిస్తున్నానండి సభాముఖంగా. మీరు రాలేనటువంటి పరిస్థితుల్లో ఎవరి ద్వారా అయినా కబురు పెట్టినా సరే మీకు అవ్వవలసిన ట్రెజరీ ఆఫీస్లో అవ్వవలసినటువంటి పనులన్నీ కూడా చక్కగా చేసి పెడతామని సభాపూర్వకంగా తెలియపరుస్తున్నానండి.
పెన్షన్స్తో బాగా మమేకం అయిపోయాను. ఏమైనా వాళ్ళ సమస్యల్ని తీరుస్తున్నామని అనుకుంటున్నాము, సమస్యలు ప్రతిదీ కూడా తీరుస్తున్నాము. ఏదైనా ఒకటి రెండు మిస్ అయినా క్షమించాలి. ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో మనం బలగం అప్పారావు గారిని చాలా ముఖ్యంగా మనం స్మరించుకోవాలి ఒకసారి. ఎందుకంటే ఆయన చేసిన సేవ ఈ బిల్డింగ్లో ఈ ఫంక్షన్ చేయడం చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చాలా కొత్తదనంగాను చాలా ఫ్రెష్గా ఉంది వాతావరణం. ఇంతకుముందు పాత బిల్డింగ్ బాగాలేదని కాదు, కానీ ఈయన కృషితో ఇంకా మనకి ఆ పాపారావు గారు అయితే ఏంటి, మన మిగతా సభ్యులు కీర్తి ఆంజనేయులు గారు అందరూ సమక్షంలో ఈ బిల్డింగ్ చాలా ఉన్నతంగా చాలా నీట్గా కనపడుతుంది. చాలా కృషి పడ్డారు దీనికి. వాళ్ళు ఖర్చు కూడా వెనకాడకుండా చాలా బాగా చేయించారు. ఈ రకంగా ఎక్కడ ఈ మధ్యకాలంలో మనకి ఎక్కడ తగల. నేను నిడదవోలు ఫస్ట్ టైం వచ్చేవాడికి అసలు లేదు, సరైన బిల్డింగే లేదు. తాడేపల్లిగూడెం తణుకు కూడా చూశాను, కానీ అది ఎప్పుడూ ఎస్టాబ్లిష్ అయింది. నిడదవోలు ఈ రకంగా డెవలప్ అవ్వడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీ అందరి సహకారంతో ఈయన ఇలా ముందుకెళ్ళడం చాలా బాగా నచ్చింది నాకు. అలాగే మీ సమస్యల్ని నేను పరిపూర్ణంగా ఫినిష్ చేస్తున్నాను అనుకుంటున్నాను. ఏమో ఒకటి రెండు మిస్ అయితే మళ్ళీ మా నోటీస్లో పెట్టండి, ఖచ్చితంగా చేసి పెడతాం. ఈ రకంగా మనకి అప్పారావు గారికి మీకు ఎలాంటి సేవలు అందించారో కొత్త ఎస్టీఓ గారు ఫణీంద్ర గారు కూడా అదే సేవలు అందిస్తారు. మేము ఎప్పుడు మీ వెన్నే అంటే ఉంటాము. అలాగే ఆయన చెప్పినట్టు ఏమైనా ఎవరికైనా ఇబ్బందులు ఉంటే ఇంటికి వెళ్ళి మేము సమస్యలు చేస్తున్నాం, ఆల్రెడీ తీరుస్తున్నాం ఒకటి రెండు.
పై పైన మరి వయసు రీత్యా ఎవరు రాలేని పక్షంలో వాళ్ళని కూడా మేము దాన్ని కూలంకషంగా పరీక్షించి ఖచ్చితంగా సాల్వ్ చేస్తాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఈ ఫైనాన్షియల్ ఇయర్కి ఏంటంటే కొత్తగా మనకి ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ కోసం మాట్లాడదాం. లాస్ట్ ఇయర్ అయితే ఇన్కమ్ ట్యాక్స్ చాలామంది కవర్ అవ్వలేదు 7,32,000 వల్ల. ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఏంటంటే రీసెంట్గా 2024-25 ఫైనాన్షియల్ ఇయర్కి నిర్మలా సీతారామన్ గారు కొత్తగా ఒక షెడ్యూల్ ఇచ్చారు. 3 లక్షల నుంచి 7 లక్షల వరకు 5% ట్యాక్స్ అని. మీరు అందరూ కవర్ అవుతారు ఖచ్చితంగా. 3 లక్షల నుంచి 7 లక్షల మధ్య 5% ట్యాక్స్ అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం కవర్ అయిపోతారు. సో అందరూ కూడా సేవింగ్స్ 1,50,000 సేవింగ్స్ తీసుకుని ఉంచుకుంటే ట్యాక్స్ పరిధి నుంచి మనం తప్పించుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. లేకపోతే అందరికీ పడుతుంది ట్యాక్స్ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో. దీని మీద ఏదైనా సమస్యలు ఏమైనా ఉంటే ఒకసారి నన్ను పర్సనల్గా వచ్చి కలిసినా లేదా అప్పారావు గారితో మాట్లాడించినా ఏం ప్రాబ్లం లేదు. నవంబర్ డిసెంబర్లో మనకి నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ 4 నెలలు ఇన్కమ్ ట్యాక్స్ కట్ అవుతుంది. దానికి ముందే మీరు సేవింగ్స్ ఏమైనా ఉంటే తీసుకుని వస్తే మేము ఫీడ్ చేస్తాము. సేవింగ్స్ మీకు ఇన్కమ్ ట్యాక్స్ పరిధి నుంచి ఎగ్జామ్షన్ ఉంటుంది, అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అయితే ఈ సంవత్సరం అందరికీ ట్యాక్స్ పడే ప్రొవిజన్లో ఉన్నారు అందరూ. డిఏ పెరుగుతుంది, ఏమైనా ఐఆర్ ఇస్తే ఐఆర్ కూడా కలిస్తే అవి కూడా ఇబ్బందులు అవుతాయి కాబట్టి ముందు నుంచే ప్లానింగ్గా ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించిన ఎవరైనా సరే ఒక 50-60 వేలు పెన్షన్స్ రీచ్లో ఉంటే వాళ్ళందరికీ సేవింగ్స్ ఖచ్చితంగా తీసుకుని ఉండండి అని చెప్పి మనవి చేస్తున్నాను. నవంబర్లో ఇవ్వండి సార్, నవంబర్లో ఇవ్వండి, అందరూ నవంబర్లోపు ఇవ్వండి, మనం దాన్ని ఫుల్ఫిల్ చేద్దాము. ఈ సభను ఉద్దేశించి మాట్లాడడానికి ఏముంది, అంతా చాలా బాగా చేశారు. కొత్త ఎస్టీఓ గారు మీకు ఎప్పుడూ అండదండలతో ఉంటారు, నేను కూడా అలాగే చేసి పెడతాను సర్వీస్లో. నేను ఈ ఫంక్షన్ చాలా బాగా చేసినందుకు అప్పారావు గారికి, గీతాంజలి గారికి, మిగతా సభ్యులకి, కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు అండి. Thank you so much.
మన రిటైర్ అయిపోయిన ఎంఆర్ఓ ఎస్టీఓ గారికి మనం సన్మానం చేద్దామని అనుకున్నాం. అయితే అది ఏప్రిల్లో జరగడం వల్ల మే జూన్ నెలలో వృద్ధులు ఈ ఎండబారిన పడి చేయలేరని చెప్పేసి మనం పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాం. అది అనుకోకుండా అది పోస్ట్ పోన్మెంట్ ఆగస్టు దాకా వచ్చింది. అయినప్పటికీ వారు మన మధ్య లేరు. అయితే వారిని మనం అవసరమైతే వారి ఇంటికి వెళ్ళైనా సత్కరించి వస్తాం, దానిలో డౌట్ ఏం లేదు. వారి అవకాశాన్ని బట్టి చేస్తాం. మరి మన పాత ఎస్టీఓ గారు ఏ విధంగా మనందరికీ సహకరించి ఉన్నారో అదేవిధంగా మన కొత్త ఎస్టీఓ పి ఫణీంద్ర గారు కూడా ఆ విధంగానే మనకు సహకరిస్తారని సభాముఖంగా తెలియజేసి ఉన్నారు. వారికి కూడా ఈ పెన్షనర్స్ తరఫున ఏమైనా సమస్యలు వచ్చినట్లయితే.